ఎక్కడ మీది?
మాది ఖమ్మం అన్న.
ఖమ్మం. అటు చూడు.
ఖమ్మం.
ఆహ్, జగన్మోహన్ రెడ్డి చూడడానికి ఎందుకని తెలంగాణ నుంచి ఇక్కడికి వచ్చావు?
జగనన్నకు చిన్నప్పటి నుంచి అభిమాని,
అభిమానం. ఎందుకని?
చాలా ఇష్టం, ప్రేమ. ఆయన కోసం ప్రాణం తెగిస్తాం, ఏదంటే అది చేస్తాం.
హ్మ్. మీకు రేవంత్ రెడ్డి ఉన్నాడు, కేటీఆర్ ఉన్నాడు. అయినా కూడా
వాళ్ళందరూ లేరు, ఓన్లీ జగనన్న తర్వాతే ఎవరైనా.
జగనే. ఆ! ఇక్కడ మీ మీ తెలంగాణలో కూడా ఉండట్లేదు జగను. పార్టీ కూడా లేదు. అయినా కూడా ఎందుకని?
ఒకవేళ తెలంగాణలో పార్టీ పెడితే he is the C M, Telangana C M is ఆయనే పక్కా.
హ్మ్. హ్మ్. ఎందుకని జగన్ అంటే అంత అభిమానం? అంటే ఆయన ముఖ్యమంత్రిగా చేసి ఓడిపోయాడు ప్రస్తుతం.
అయినా కూడా అభిమానమే. ఆయన ప్రతిపక్షంలో ఉండని, ఎక్కడైనా ఉండని, జగనన్న అంటే అన్నీ చేశాడు.
హ్మ్. హ్మ్. ఏం చేశాడు మంచి అంటే ఏమంటావు? హ్మ్.
స్కూల్స్ కానీ, అమ్మ ఒడి కానీ అన్ని పథకాలు ఇచ్చాడు, ప్రతి ఒక్కటి ఇచ్చాడు.
హ్మ్. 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 ప్రతి ఒక్కటి ఇచ్చాడు. చూసావా నువ్వు ఎక్కడన్నా బాగు చేసిన స్కూల్స్, హాస్పిటల్స్ అవి?
ఒకసారి ఒకసారి చూసా,
చూసావా? ఎట్లా ఉంది అక్కడ?
అక్కడ వేరే బాగున్నది.
బాగుంది. మీ తెలంగాణలో ఎలా ఉన్నాయి స్కూల్స్, హాస్పిటల్స్ గవర్నమెంట్‌యి?
మా గవర్నమెంటే బా పర్లేదన్న, తెలంగాణ స్కూల్స్ కూడా పర్లేదు.
హ్మ్. హ్మ్. నాడు నేడు మంచి స్కీమా?
స్కీమ్
మంచి స్కీమా? దానివల్ల ఉపయోగమేనా జనాలకి?
ఉపయోగం
ఆహ్, స్కూల్ పిల్లలకి ఇంగ్లీష్ మీడియం పెట్టడం మంచిదేనా?
చాలా మంచిది.
ఆ! హ్మ్. ఇట్లా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినా కూడా ఎందుకని ఓడిపోయాడంటే ఏమంటావు?
ఎందుకని ఓడిపోయారంటే అది మొత్తం ట్యాంపరింగ్ చేసి గెలిచారు కన్నా, అది అది రాంగ్.
హ్మ్.
అది గెలిపే అది రాంగ్ వాళ్ళది.
హ్మ్. హ్మ్.
అది
పవన్ కళ్యాణ్ వల్లే ఓడిపోయాడంటగా జగన్. నిజమేనా? తొక్కేసాడంటగా పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి ఈరోజు ఇరవై ఒకటి రావడానికి కారణం ఏందన్న, అది ట్యాంపరింగే.
హ్మ్. హ్మ్.
పోయిన పోయిన మరి టూ థౌజండ్ నైన్టీన్లో ఎంత వచ్చినాయి అసలు, వచ్చిందా ఒకటి?
హ్మ్. హ్మ్.
అది
సరే. చంద్రబాబు గారి గురించి ఏంటి నీ అభిప్రాయం? అంటే జగన్మోహన్ రెడ్డి తల్లి చెల్లిని గెంటేశాడు, బాబాయిని చంపేశాడని విమర్శిస్తా ఉంటారు కదా! ఈ విమర్శలు చూసినప్పుడు నువ్వు అభిమానించే జగన్ గురించి నీ అభిప్రాయం ఏంటి?
అన్న ఆయన ఇప్పుడు నెట్టేసిండు నెట్టేసిర్రు అనేది వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు.
హ్మ్.
నెట్టేసిండని మనం ఎట్లా డిసైడ్ చేస్తాం, చేయలేము కదా.
హ్మ్.
అది రాంగ్.
చంద్రబాబు గారు మీ తెలంగాణకి ఏపీ ఆహ్, తెలంగాణకి హైదరాబాద్‌ని డెవలప్ చేశారంట కదా! నిజమేనా?
ఏం చేసిండు ఆయన? జీరో.
హ్మ్. జీరో.
ఏం చేయలే, జీరో.
హ్మ్. హ్మ్. అప్పుడు హైదరాబాద్‌ని కట్టాను. ఇప్పుడు అమరావతిని కడుతున్నాను అంటున్నారు.
లేదు, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఫస్ట్ నుంచి కూడా చేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి, కాకపోతే పెట్టుకున్నది ఈయన పేరు.
హ్మ్. హ్మ్. పేరా? ప్రచారం అయిందా? చంద్రబాబు గారిది. హ్మ్. హైటెక్ సిటీని కట్టాను నేను అంటున్నారు.
ఏం కట్టిండు ఆయన?
హ్మ్.
ఆయన చేసింది ఫస్ట్ అది.
హ్మ్. ఫస్ట్ వాళ్ళు చేసింది. మరి ఎందుకని చంద్రబాబు గారు అలా ప్రచారం చేసుకుంటున్నారు?
అది పేరు కోసం.